హాయ్ అండి, నేను మీ తారక్ గౌడ్, TELANGANA VIDYA SAMITI. ఆ, నా నాకు హబ్సిగూడలో ఉంది ఆఫీసు, దిల్సుఖ్నగర్లో ఉందండి. ఆ, గత పదహారు సంవత్సరాల నుంచి అడ్మిషన్ సెక్షన్లో ఉన్నాను. అన్ని కాలేజీలు అడ్మిషన్ చేస్తుంటాము. ఆ, ఈ సంవత్సరానికి గాను ఎప్పుడైతే నార్మల్గా ఉన్న కాలేజ్, టాప్ కాలేజ్ కానీ నార్మల్ కౌన్సిలింగ్ ప్రక్రియ అయిపోయిన తర్వాత ఆ, అవకాశం అవకాశం సీట్స్ పొందే అవకాశం ఉన్నాయి యూనివర్సిటీసే ఉన్నాయి. ఆ యూనివర్సిటీలో ప్రధానంగా మన దగ్గర టెక్ మహీంద్రా, అది అందరికీ పాసిబిలిటీ కాదు. రెండు గీతం కొంత లేదు. కేఎల్ యూనివర్సిటీ, సరే ఓవరాల్ యూనివర్సిటీ చూద్దాం. కేఎల్ యూనివర్సిటీ కావచ్చు, టెక్ మహీంద్రా, గీతం, తర్వాత Chaitanya university, Anurag university, Mallareddy university, Vignan university, Aurora university, last వచ్చేసి గురునానక్ యూనివర్సిటీ. ఇవన్నీ మన దగ్గర ఉన్నాయి. దీంట్లో ప్రైవేట్ యూనివర్సిటీస్ వచ్చేసి కేఎల్ ఉంది, నెక్స్ట్ మల్లారెడ్డి ఉంది, అనురాగ్ ఉంది, నెక్స్ట్ శ్రీనిధి, గురునానక్, ఇవి ప్రైవేట్ యూనివర్సిటీ. డీమ్డ్ యూనివర్సిటీ వచ్చేసి అంటే సెంట్రల్ నుంచి యూజీసీ నుంచి అప్రూవల్ తెచ్చుకున్న వాళ్ళు ఆ, వీళ్ళు కే కేఎల్ కావచ్చు, నెక్స్ట్ సారీ అరోరా యూనివర్సిటీ కావచ్చు, విజ్ఞాన్ కావచ్చు, గీతం కావచ్చు, వీళ్ళంతా డీమ్డ్ యూనివర్సిటీస్ ఉన్నాయి, డీమ్డ్ టు బి యూనివర్సిటీస్ ఉన్నాయి. సో మనకు అసలు యూనివర్సిటీస్ మన పేరెంట్గా ఎలాంటి యూనివర్సిటీస్ ఉన్నాయి, ఎలా ఏ రేట్లో ఉన్నాయి, ఏంటి అనేది నేను కాస్త డీటెయిల్గా మాట్లాడతాను. నా వరకు నేను ఈ అకాడమిక్కి గురునానక్ యూనివర్సిటీలో అడ్మిషన్స్ పార్ట్నర్గా, అడ్మిషన్ ప్రమోషన్ పార్ట్నర్గా ఉన్నాను. అన్ని విధాలుగా నచ్చి నాకు రెండు వేల ఎనిమిది నుంచి ఆల్మోస్ట్ పదహారు సంవత్సరాలు ట్రావెల్ చేసిన వాళ్ళు non minority college, minority college నుంచి ఉన్న నుంచి మొదలు పెడితే ఆ, ఈ టిల్ డేట్ వరకు నాకున్న రిలేషన్ కావచ్చు, ఆ కాలేజ్ యొక్క డెవలప్మెంట్ కావచ్చు, వాళ్ళ యొక్క కరికులం కావచ్చు, ఫెసిలిటీస్ కావచ్చు, పేరెంట్స్ కానీ స్టూడెంట్స్కి ఇస్తున్న అవకాశాలు కావచ్చు, ఫీజ్ స్ట్రక్చర్స్ కావచ్చు, కన్వీనియంట్ కావచ్చు, హాస్టల్స్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు. సో ఇవన్నీ ఎంటర్ ఎందుకు చూస్ చేసినా కూడా చెప్పాలి. యాజ్ అ కన్సల్టెంట్గా సార్ మీరు గురునానక్ ఎందుకు సజెస్ట్ చేస్తున్నారో కూడా జస్టిఫై చేసుకోగలగాలి. పేరెంట్కి కూడా తెలిసి ఉండాలి. సరే నేను యూనివర్సిటీ ఎందుకు చెప్పట్లేదు. మనం చూస్తూనే ఉన్నాము. ప్రజెంట్ శ్రీనిధి యూనివర్సిటీ వచ్చింది ప్యారల్గా. శ్రీనిధి యూనివర్సిటీ మీరు చూసారు, అది దీంతో పాటు కొత్తగా వచ్చింది, వాళ్ళది కూడా పెద్ద ఇన్స్టిట్యూషన్. కానీ normal middle class, above middle class afford చేసే ప్రైస్ కాదు అది. మూడున్నర లక్షలు కాలేజ్ ఫీజు కట్టడం అనేది not a task. అంటే బా- పద్నాలుగు లక్షలు పే చేసుకోవాలి. Hostel fee one twenty five అంటే ఆల్మోస్ట్ ఇరవై లక్షల ఫీజు అవుతుంది. మిస్లీనియస్ ఇరవై వేలు ఉంది. Caution deposit twenty deposit twenty thousand.
ట్రాన్స్పోర్ట్ అండ్ ఎక్స్పెన్సివ్. అంటే మనకు ఇనిషియల్గా అడ్మిషన్ అయ్యే ప్రక్రియ మొదల్లో ఇలాంటి యూనివర్సిటీస్ వచ్చి ఉంటే ఆ క్రీమ్ ఎవరైతే అఫోర్డ్ చేసేవాళ్ళు పది లక్షలు పదిహేను లక్షలు డొనేషన్ పెట్టుకున్న వాళ్ళు చేసేవాళ్ళు. ఇప్పుడంతా చూసి ఆచితూచి చ- మంచి కాలేజ్ చదివించాలని డబ్బులు పెట్టుకోలేక ఆర్థికంగా కొంత ఆ, వెసులుబాటు లేక ఇబ్బంది పడుతున్న పేరెంట్సే అంత ఎక్కువగా ఉంటారు ఈ స్టేజ్ వరకు ఉండేవాళ్ళు. ఆ, లేదంటే అప్పుడు ఉంటే ఎస్ఆర్ఎం, సత్యభామ, విట్, అమృత చాలా ఆప్షన్స్ ఉన్నాయి మొదల్లో. అంటే మార్చ్, ఏప్రిల్, మే, జూన్ ఆ టైం. ఇప్పుడు ఎండ్ ఆఫ్ the season కాబట్టి ఈ టైంలో ఈ అంత ఓపికగా ఆ, చూసే పేరెంట్స్ కూడా రూపాయి రూపాయి పోగేసుకొని పిల్లలకి the best ఇవ్వాలనుకున్న పేరెంట్స్ నెగోషియేట్ చేస్తూ వాళ్ళ నేను బతలాడుకుని రికమెండేషన్ చేసుకుని అన్ని అన్ని ప్రయత్నాలు చేసి విసిగి వేసారిన పేరెంట్స్ పేరెంట్స్ ఉంటారు. సో అలాంటి పేరెంట్స్కి ఫైనాన్షియల్గా ఫైనాన్షియల్గా అది అఫోర్డ్ చేసే కాలేజ్ కాదు. One more second Anurag university ఉంది. అనురాగ్ యూనివర్సిటీ వచ్చేసి ఆ, వాళ్ళది ఎట్లా ఉంటుంది, two lakh eighty five thousand fee ఉంది. ఆ, తర్వాత దాంట్లో కూడా ఇరవై రెండు వేలు సంథింగ్, అంటే మూడు లక్షల రూపాయల ఫీజు ఉంది. ఎంత మంది వస్తే అంతమంది తీసుకుంటారు. మనం మార్చి నుంచి అడ్మిషన్స్ ఇప్పుడే తీసుకుంటున్నారు. దాంట్లో ఎంత ఇంటేక్ ఉందో లేదు, ఎంతమంది ఫ్యాకల్టీ ఉన్నారో తెలియదు, ఏముందో తెలియదు. కానీ ఆ, డబ్బు సంపాదన ధ్యేయంగా అనురాగ్ కానీ మల్లారెడ్డి కానీ ఉన్నాయి. మనకు నారాయణ కాలేజీలో, చైతన్య కాలేజీలో గొర్రెల మందం చూసినట్టు ఎంతమంది కూడా అంతమంది అకామిడేట్ చేస్తారు. ఒక కాలేజ్ రోజుకు వంద అడ్మిషన్ చేసిన అయిపోవట్లే అంటే అక్కడ ప్రజ స్టూడెంట్స్లో ఉన్న పేరెంట్స్లో ఉన్న డిమాండ్ని క్యాష్ చేసుకోవడం తప్ప క్వాలిటీ కంటే క్వాంటిటీ మాత్రమే కనిపిస్తుంది మీకు. అదొకటి. నెక్స్ట్ వస్తే మల్లారెడ్డి సేమ్ అదే కాన్సెప్ట్ ఉంది. మీకు కేఎల్ యూనివర్సిటీ ఉంది. వాడు చిన్న కాలేజ్, మూతపడ్డ కాలేజ్ తీసేసుకుని ఓన్లీ బ్రాండ్ వాల్యూ మీద నడిపిస్తాడు. ఆ, ము- ముందే ఆ, అన్ని అప్లికేషన్స్ టాప్ కాలేజీలు పంపించేసి జస్ట్ అట్లా సూడో ఇట్లా ప్రపంచాన్ని చూపిస్తుంది, ఇంత బాగుంది అంత బ్రాండ్ ఇమేజ్ తప్ప అంత అఫోర్డ్ చేసే కాలేజ్ అసలే కాదు. ఆ, మా వాడు తీసుకున్న ఛార్జ్ ఆల్మోస్ట్ ఎన్ని నాలుగు వందలు ఐ- ఆరు వందలు అడ్మిషన్ అనుకోండి, దగ్గర దగ్గర ఇరవై నాలుగు కోట్లు ఉంటాయి. అంటే దగ్గర వంద కోట్ల బిజినెస్ చేస్తాడు. వంద కోట్లు చేసినప్పుడు ఆ, నాలుగు కంపెనీలు హైప్ క్రియేట్ చేయటం, ప్రతి బ్రాండ్ వాల్యూ ఎక్కడ పడితే అక్కడ యాడ్స్ ఇవ్వటం, ఇట్లా ఇలా చేసి హైప్ తీసుకొచ్చింది తప్ప కాలేజ్ వైజ్గా ఒక హై రేంజ్లో ఉండే కాలేజ్ కాదు. ఆ ఉన్న కాలేజ్ అంత మొన్న మొన్న కూడా చూస్తారు, డిఆర్కే కాలేజ్ ఒకటి చిన్న కాలేజ్, ఆ కాలేజ్ టేక్ ఓవర్ చేసి మళ్ళీ ఒక ఏసీ చేసుకున్నారు. సో అంటే కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో సంబంధం లేకుండా చేసే కాలేజీలు అవి. ఏదో సిఎస్సి యూనివర్సిటీస్ అంటే ఎలా ఉండాలి, అన్నీ నడపాలి. ఓన్లీ సిఎస్సి ఒకటి, btech ఒకటి నడుపుతాం, ఇంకేం నడపము, డబ్బు ఇది ఇక్కడే డబ్బు వస్తుంది. యూనివర్సిటీస్ ఉన్న క్వాలిటీస్ ఏముండాలి, అన్నీ అది దాంట్లో are and D జరుగుతుండాలి, రీసె- మామూలుగా కొత్త కొత్త కోర్స్ ఇంక్లూడ్ చేయాలి, అన్ని జనరల్ కోర్స్ అన్నీ ఉండాలి, ఎక్కువ ఎక్కువ అవకాశాలు ఇవ్వాలి, పిహెచ్డీ హానర్ చేయాలి, చాలా ఉంటాయి యూనివర్సిటీస్ ఉన్న క్వాలిటీస్. దాంట్లో ఒక సి btech నడిపేది యూనివర్సిటీ అనేది it's shame యాక్చువల్గా. అది అక్కడికి వస్తే నెక్స్ట్ చైతన్య యూనివర్సిటీ ఆఫ్ క్యాంపస్ అంటే వరంగల్ నుంచి తీసుకొచ్చి పెట్టారు. అది కూడా ఒక చిన్న ఇంజనీరింగ్ కాలేజ్, దాంట్లో నలభై నుంచి యాభై కోర్సెస్ పెట్టారు. ఒకే ఇంజనీరింగ్ కాలేజ్ ఒకటే బిల్డింగ్ ఉంటుంది. ఓన్లీ ఇప్పుడు btech అంటే వాళ్ళకి అలైడ్ సైన్స్ సైన్స్ కోర్సెస్ ఎక్కువ డిమాండ్ ఉంది కాబట్టి దాన్ని క్యాచ్ చేసుకోవడం కోసం నడుస్తుంది. ఓకే, అంతవరకు btech అంత క్రేజ్ లేదు. ఆ ఫీజు కూడా వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ అలా ఉంది, వన్ ఫిఫ్టీ వరకు ఉంది. అది కూడా ఎఫర్ట్ చేసే కాలేజ్. కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా చాలా వీక్ వీక్ ఉంటుంది. ఎవరైనా వెళ్ళి ఉన్న పేరెంట్స్ మీరు నా నా యొక్క ఆర్గ్యుమెంట్ మీరు సమర్థిస్తారు, ఒకసారి కాలేజీ విజిట్ చేసి చూడండి. ఇంకా ఇవన్నీ చూడగానే ఇంకా మిగిలింది నాకు ఒక గురునానక్. గురునానక్లో ఆల్రెడీ ఒకప్పటి నుంచి అంటే ఆల్మోస్ట్ ఇరవై మూడు సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాల ఒక వాళ్ళ యొక్క ఏమంటారు అల్యూమినియం ఉంది. వాళ్ళ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ చాలా లావిష్గా ఉంటుంది. ఎందుకంటే గతంలో మైనార్టీ కాలేజీ ఉన్నప్పుడు వాళ్ళు మన రాష్ట్రం కాదు ఇతర రాష్ట్రాలు ఇతర దేశాల నుంచి కూడా వేలాది మంది విద్యార్థులు చదువుకున్నారు. అక్కడ వేలాది మంది గ్రాడ్యుయేట్లను చేసిన సంస్థ వాళ్ళది. తర్వాత వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎడ్యుకేషన్ సిస్టమ్ తప్ప వేరేది లేదు. పారణీయ కూడా చాలా ఫేమస్ కాలేజ్, డెంటల్ కాలేజ్ కొత్తపేటలో ఉంటుంది. వాళ్ళ ఫాదర్ ఎవరైతే కోహ్లీ గారు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, గగన్ కోహ్లీ గారు, వారు వారు రీసెంట్గా మరణించారు. వాళ్ళంతా ఎంటర్ప్రీనర్ మొత్తం ఎడ్యుకేషన్ ఎంటర్ప్రీనర్స్ వాళ్ళు. దాంట్లోనే అక్కడే ఉండి పదిలో పర్యవేక్షిస్తూ దాంట్లో ప్లేస్మెంట్స్ కావచ్చు, ఫ్యాకల్టీ కావచ్చు, రౌండ్ the clock monitoring చేసి ఆ ఇన్స్టిట్యూషన్ని ఒక బెంచ్ మార్క్లో తీసుకుని ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకు ఇంకొకటి ఆ కాలేజ్ ఉన్న ఎన్విరాన్మెంట్ అనేది చాలా లావిష్గా ఉంటుంది, స్పేసియస్గా ఉంటుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్. మూడు ఇంజనీరింగ్ కాలేజీలు రెండు చేశారు, రెండు అటానమస్, గురు అటానమస్, జిఎన్ఐటి అటానమస్. ఈ రెండుతో పాటు వాళ్ళకున్న ఇంకా డెవలప్ చేద్దాం, వాళ్ళకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఎక్కువ మందికి ఎడ్యుకేషన్ సిస్టంలో చేద్దామంటే ఎన్నో వేల మంది విద్యార్థులు ఉద్యోగులు ఉన్నారు, వేలాది మంది విద్యార్థులు ఉన్నారు, పద్నాలుగు నుంచి పదిహేను వేల మంది విద్యార్థులు ఉన్నారు అక్కడ. సో అక్కడ హాస్టల్స్ ఉన్నాయి. ముఖ్యంగా మన దూర ఇతర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులకి హాస్టల్స్ వస్తాయి. క్యాంపస్లోనే త్రీ బెడ్ షేర్, మామూలుగా త్రీ బెడెడ్ హాస్టల్స్ ఉన్నాయి విత్ విత్ అటాచ్ బాత్రూమ్తో. ఎంతమందిని అకామిడేట్ చేయగలుగుతాం. తర్వాత ప్లే గ్రౌండ్స్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ప్లేస్మెంట్స్ వ్యవహారం కావచ్చు, కొన్ని కొన్ని రూమర్స్ చేయటం అలా చేయడం ఉన్నారు. ప్రతి కాలేజ్లో ఒక చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరుగుతూనే ఉంటాయి. మల్లారెడ్డిలో పిల్లగాడు పైన దూకంటే సిబిఐలో డ్రంక్ అండ్ డ్రైవ్ చనిపోయారంటారు, యాక్సిడెంట్ చనిపోయారంటారు, రేవ్ పార్టీలు అంటారు. సో ప్రతి కాలేజీలో జరిగే చిన్న చిన్న విషయాన్ని జనరలైజ్ చేసి ఎప్పుడో గతంలో జరిగినని షేర్ చేసి ఒకరినొకరు బ్యాడ్ ప్రాపగండా చేసి బ్లేమ్ బ్లేమ్ చేయటం వల్ల విద్యా సంస్థల ప్రమాణాలు ఏం పడిపోవు. వాళ్ళు కూడా స్క్రూటినీ ఎక్కువగా ఉంటుంది. ఇన్ అండ్ అవుట్ వచ్చే వాళ్ళని ఖచ్చితంగా పిల్లలు కాలేజీకి వచ్చేటప్పుడు ప్రతి ఒక్క బ్యాగ్ చెక్ చేస్తారు, వాళ్ళ మెటీరియల్స్ ఏమైనా చెక్ చేస్తారు.
తర్వాత క్యాంపస్లో కూడా ఆ, అప్పుడప్పుడు ర్యాండమ్ చెకింగ్ ఉంటుంది. సో హాస్టల్ అనేది క్యాంపస్లో ఉంటుంది. సిటీ ఎంటైర్ సిటీకి ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ఉంది. కాలేజ్ బస్సులు నడిపితే అవుటర్ నుంచి వస్తాయి, విత్ ఇన్ the సిటీలో ఉన్నాయి. సో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇంకొకటి ఫీజ్ స్ట్రక్చర్ వచ్చేసి కూడా చాలా reasonable. Two lakhs eighty five ఉండే దాన్ని మెరిట్ ప్రాతిపదికన least ninety nine hundred marks above ఉన్న వాళ్ళకి one lakh sixty thousand, eight hundred above ఉన్న వాళ్ళకి one lakh seventy thousand, eight hundred below ఉన్న వాళ్ళకి వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్గా ఉంది. అడిషనల్గా అప్లికేషన్, ల్యాబ్, లైబ్రరీ మరియు ప్లేస్మెంట్ సర్వీస్ కోసం ఆ, పదివేల రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారండి. టెన్ థౌజండ్ రూపీస్ ఉంటుంది. అదే మన క్యాంపస్ ప్లేస్మెంట్స్ మామూలుగా ప్లేస్మెంట్స్ కానీ ల్యాబ్, లైబ్రరీ, అప్లికేషన్ కలిపి ప్రతి సంవత్సరానికి ఒక పదివేల రూపాయలు మొత్తం ఛార్జ్ చేస్తారు. అదే మిగతా వాటిలో ఇరవై రెండు వేల నుంచి ముప్పై వేలు, అరవై వేలు కూడా ఛార్జ్ చేస్తారు. సో ఈ రీజనబుల్గా పదివేల రూపాయలు ఇది ఉంటుంది. Highest one lakh eighty thousand college ఫీజుగా ఉంది. మెరిట్ స్టూడెంట్స్కి స్కాలర్షిప్ వైజ్గా ఒక పది పదివేలు తక్కువ వస్తుంది. సో దీన్ని కూడా మీరు విడతల వారీగా నాలుగు ఇన్స్టాల్మెంట్లో కట్టుకోవచ్చు మీరు. అంటే ten thousand application fee, just forty thousand college fee కడితే మళ్ళీ ఒక త్రీ మంత్స్ వరకు మిమ్మల్ని డిస్టర్బ్ చేయరు. హాస్టల్ కూడా అట్లా ఇన్స్టాల్మెంట్లో కట్టుకోవచ్చు. ఎక్కడ డబ్బు కోసం ప్రెజర్ చేయటం అంటూ ఉండదు. సో ఇంత కంఫర్ట్గా ఉండటం అనేది పేరెంట్స్కి, మిడిల్ క్లాస్ పేరెంట్స్ కానీ బిలో మిడిల్ క్లాస్ పేరెంట్స్కి ఒక మంచి అట్మాస్ఫియర్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ప్లేస్మెంట్స్ ఓరియంటెడ్ ఉన్న కాలేజ్ని చూజ్ చేసుకుంటే నా సజెషన్గా నేను గురునానక్ నేను చూజ్ చేసుకున్నాను. నా పేరెంట్స్ ఎవరున్నా సజెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నాకున్న లాంగ్ అసోసియేషన్ కావచ్చు ఆ కాలేజ్ పట్ల. నెక్స్ట్ మనము కంటిన్యూస్గా విజిట్ చేస్తాము. పేరెంట్స్ నాతో మాట్లాడినారు, పిల్లల స్టేటస్ కానీ చెప్పడానికి కానీ, ఆ పిల్లలతో మాట్లాడిన ఆ పిల్లలకి ఏమైనా కష్టం ఉన్నా, ఏమైనా ఇబ్బంది అనిపించినా, ఏ ఏ కాలేజీ విషయంలో కానీ, ఫ్యాకల్టీ కానీ, ఇన్ఫ్రా ఏ విషయంలో, ఫుడ్ కానీ, ఏ విషయంలో కానీ మనం ఆ మేనేజ్మెంట్తో ఎస్కలేట్ చేయడం, మనకు ఆ- ఆ సమస్య పరిష్కారం తీసుకొని మనం మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. సో అంటే మ్యూచువల్గా పేరెంట్స్కి ఏం కావాలో, పిల్లలకి ఏం కావాలి, కాలేజ్ నుంచి అవి మనం ఇచ్చే బాధ్యత ఉంటుంది. రేపు పొద్దున placements on on campus, off campus కానీ మన సపోర్ట్ ఉంటుంది. సో మన రెగ్యులర్ ఫ్రీక్వెంట్గా విజిట్ చేసే కాలేజ్ కాబట్టి ఆ, ఆ, మీకున్న ఆ, ఏమన్నా సలహా ఏమంటారు, మీకు ఏమైనా సలహాలు ఇవ్వదలుచుకున్న, మీకు ఏమైనా సందేహాలు ఉన్నా, ఏమైనా ఇబ్బంది అనిపించినా కానీ డైరెక్ట్గా <coughs> ప్రతి కాలేజీ యాజమాన్యంతో మీరు మాట్లాడే అవకాశం ఉంది. కాబట్టి మేము పేరెంట్ పోర్టల్ ఉంటుంది, గ్రీవెన్స్ తీసుకుంటాం, పేరెంట్స్ గ్రీవెన్స్ తీసుకుంటాం, పిల్లల రిపోర్ట్స్ పంపించడం జరుగుతుంది. సో ఈ యొక్క లాంగ్ సెషన్ అంటే ఎంటర్ అయిన కాడి నుంచి ఎండ్ టు ఎండ్ అన్నట్టు. మార్నింగ్ మన కాలేజ్ క్యాంపస్కి ఎంటర్ అయిన నుంచి క్యాంపస్ నుంచి సర్టిఫికేట్ తీసుకెళ్లే వరకు కూడా మన ఫోర్ ఇయర్స్ సపోర్ట్ మీకు ఎప్పుడు ఉంటుంది. సో అందుకని అలా ఏమైనా అవకాశం ఉంటే మీరు మీ- మీకు ఏమైనా కాలేజ్ కావాలంటే నేను not only Guru Nanak, మీ అన్ని కాలేజ్ అడ్మిట్ చేస్తాను. కాకపోతే మిగతా కాలేజెస్ అనేవి మన కన్సల్టెంట్గా మిగతా వాళ్ళకి ఏదో అడ్మిషన్ చేసామా అంత ఆ, మనకు సంబంధం లేకుండా బిహేవ్ చేస్తారు. మన తర్వాత మన నుంచి పట్టించుకున్న ఉన్నాడు. మీ మీరు ఏదో రూపాయి ఇస్తారు, వాడు రూపాయి ఇస్తే పంపిస్తారు. అలా కాదు, మేము అట్లా ఉండం. బట్ మేము ఆ కాలేజ్తో అలా లేదు, అలా చేసి మాకు ఫర్దర్గా ఎంబీఏ చేస్తాం, ఎంటెక్ చేస్తాం, ఎంఫార్మ్స్ చేస్తాము, బీఫార్మ్స్ అలా ఎయిట్ కోర్సు మస్తుగా ఉంటుంది. డిసెంబర్ అడ్మిషన్ చేస్తాం. తర్వాత మార్చి నుంచి మళ్ళీ క్యాంపెయినింగ్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి పిల్లలతో లాంగ్ రిలేషన్ ఉంటుంది, పేరెంట్స్తో ఉంటుంది. సో ఇది యూనివర్సిటీస్ గురించి అండి. ఆ, ఎవరైనా అడ్మిషన్స్ కావాలనుకుంటే, not only universities, ఇప్పుడు స్పాట్ అడ్మిషన్ కూడా గైడ్ చేస్తున్నాం కాబట్టి స్పాట్ అడ్మిషన్ టాప్ కాలేజ్లో వేకెన్సీ ట్వంటీ ఫోర్ తర్వాత తెలిసే అవకాశం ఉంది. రానున్న twenty seven, twenty eight, twenty nine జాతర ఉంటుంది. ఎవరైనా సర్టిఫికేట్స్తో ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా మంచిగా జరుగుతుంది. ఇప్పటిదాకా వెయిట్ చేసిన వాళ్ళకి, మీరు మేలో కట్టుకున్న పిల్లలకైనా, ఇప్పుడు సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో జాయిన్ అయిన పిల్లలకైనా సేమ్ ఉంటుంది. ఈ ఐదు నెలలు, ఆరు నెలలు ఆ, మీరు టెన్షన్ పడే కంటే లాస్ట్ రోజు జాయిన్ అయినా కూడా అందరికీ ఒకేసారి క్లాస్ స్టార్ట్ అవుతాయి. సో ఆ, జరిగింది ఇది అంతా మంచి కనుక్కోండి. ఇంకా మీద రాబోయే రోజులు మంచి జరగాలి. పిల్లలు, మీ పిల్లలు భవిష్యత్తులో మంచి బంగారు భవిత దక్కాలని కోరుకుంటూ సైనింగ్ ఆఫ్. నేను మీ తారక్, TELANGANA VIDYA SAMITI.